ప్రకాశం జిల్లాలో కందుకూరు, ఒకప్పుడు ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా. కందుకూరులో జరిగినటువంటి ఒక సంఘటన నిజంగా ఒళ్ళు గగురు పొడిచేటువంటి సంఘటన. ఎందుకంటే ఒక ముగ్గురు అన్నదమ్ముల్ని చంపేయాలని కారుతో గుద్దిచ్చి కింద పడిపోతే కారు ఎక్కిచ్చి ఒక అతను చనిపోయాడు. మిగతా వాళ్ళు హాస్పిటల్లో ఒకళ్ళు కోమాలో ఉన్నారు, మరొకళ్ళు బాగా తీవ్రమైన గాయాలతో హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏమి జరిగిందయ్యా అంటే, ఒక వ్యక్తి ఒక యజమాని దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఏదో పొరపాటునో లేకపోతే ఆయన ఫోన్లో ఏదో ఇబ్బంది వచ్చి ఆయన వైఫ్ ఫోన్ నుంచి, ఆయన భార్య ఫోన్ నుంచి యజమానికి ఫోన్ చేశాడు. అప్పటి నుంచి ఆ యజమాని ఆమెకు మెసేజ్లు పెట్టడం, ఫోన్లు చేయటం, ఆమెని హెరాస్మెంట్ చేయటం, సెక్సువల్ హెరాస్మెంట్ చేయటం. ఈ విషయం ఏంటంటే ఆమె వెళ్ళి వాళ్ళ మరుదులకు చెప్పింది. ఆ మరుదులు వెళ్ళి నీ దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఆ భార్యని ఈ రకంగా చేయటం కరెక్టేనా అని చెప్పి వెళ్ళి కాస్త గొడవ చేయటం, గలాట చేయటం ఏదో సమ్ చేశారు. ఇంట్లో ఆడవాళ్ళ దోలికి వస్తే సహనంతో ఊరుకుంటారా? సహజంగానే ఆ రియాక్ట్ అయ్యారు. మా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారా అని చెప్పి వాళ్ళని చంపేటువంటి ప్రయత్నం. చాలా దారుణమైనటువంటి ప్రవర్తన. చేసిన తప్పు, పైగా తప్పు చేసావేంటి అని అడిగితే దానికి వ్యతిరేకంగా మమ్మల్ని అడుగుతారా, మమ్మల్ని ప్రశ్నిస్తారా, మీరెంత, మీ స్థాయి ఎంత అనేటువంటి స్థాయిలో, లేకపోతే ఎమ్మెల్యే మా వెనకాల ఉన్నాడు, మమ్మల్ని క్వశ్చన్ చేయటానికి వీల్లేదు అనే పద్ధతిలో వాళ్ళు ప్రవర్తించారు. దీనిపైనే ఇవాళ దాసరి రాము గారు మరి కొంతమంది ఇతర కాపు నాయకులంతా కూడా అక్కడికి వెళ్ళి ఈ రకమైన దాడులు జరుగుతున్నాయి, కులాన్ని టార్గెట్ చేసుకుని దాడులు చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం రావటానికి మేమంతా కూడా సహకరించాం కదా, ఆమంచి సోములు గారు కూడా ఉన్నారు దాంట్లో, కూటమి ప్రభుత్వం రావటానికి మేమంతా సహకరించాం కదా, మేము సహకరించి మీరు ప్రభుత్వంలో మిమ్మల్ని కూర్చోబెట్టినందుకు మా పైన ఇలాంటి దాడులు చేస్తారా? ఒక చోట కాదు, అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. రాయలసీమలో బలిజలపైన దాడులు చేస్తూ ఉన్నారు, ఇక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన పార్టీకి ప్రాధాన్యత లేదు, జన సైనికులకు ప్రాధాన్యత లేదు, కులపరంగా దాడులు చేస్తున్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే మరి కూటమి పార్టీలకు కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి వాళ్ళు దానిపైన గళమెత్తటం. అంటే ఈ ఇష్యూని ఇంత పెద్దది కాకుండా అక్కడున్న ఎమ్మెల్యే హ్యాండిల్ చేస్తుంటే సరిపోయేది సింపుల్గా. ఇదేమవుతుందంటే మన మన దగ్గర ప్రాంతాల ప్రాంతాలకు సంబంధించిన వివాదాలు, కులాలకు సంబంధించిన వివాదాలు, మతాలకు సంబంధించిన వివాదాలు ఉన్నాయంటే ఖచ్చితంగా కార్చిచ్చులాగా వెళ్ళిపోతూ ఉంటాయి అవి. అవి జరిగినటువంటి సంఘటన ఏంటి, అక్కడ నిజానిజాలు ఏంటి, వాస్తవ వాస్తవాలు ఏంటి అనే దానికంటే కూడా ఇది కులాలకు మధ్య వైరంగా, కులాలకు మధ్య కుమ్ములాటగా మారేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నేరం జరిగినప్పుడు నేరాన్ని నేరంలాగా చూసి కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితి రాకపోయి ఉండును. ఈ రకంగా వా ఈ రకమైనటువంటి కుల కులపరమైనటువంటి ఒకప్పుడు ఎప్పటి నుంచి కులాల గొడవలు పోయి కాస్త కూస్త ఇప్పుడే, ఎందుకంటే ప్ర కృష్ణ ఈ కులాల దీంట్లో కులాలను కలిపేటువంటి ఆలోచన అని పవన్ కళ్యాణ్ గారు అందరినీ కలుపుకుని కాస్త కులాలకు సంబంధించినటువంటి గొడవలను కాస్త శాంతింపజేశారు. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఈ రకమైన గొడవలు వాటికి దారితీసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏదేమైనప్పటికీ ఏంటంటే జరిగినటువంటి సంఘటన అయితే చాలా దారుణమైనటువంటి సంఘటన, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి సంఘటన. ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.